Hello viewers, I'm Doctor S G V Satya from Satya Unani healthcare, Hyderabad. మన కస్టమర్ కేర్ నెంబర్ వచ్చేసి eight zero seven four eight six eight two seven four. ఈ నెంబర్కి మీకు యునాని వైద్యంలో ఎటువంటి డౌట్స్ ఉన్నా వాట్సాప్ చేయండి, వాటి గురించి మీకు నెక్స్ట్ ఎపిసోడ్స్లో మేము డిస్కస్ చేస్తాం. అయితే ఈరోజు మన కంటిన్యూషన్ ఎపిసోడ్ ఏదైతే ఉందో మనం ఫ్రూట్స్ మీద మాట్లాడుకుంటున్నాం కదా. సో mulberry ఏదైతే ఫ్రూట్ ఉందో దాని యొక్క కంటిన్యూషన్ వీడియో చేసుకుందాం ఇప్పుడు. అదేంటంటే తూత్సియా యొక్క మెడిసినల్ వాల్యూస్ మోడర్న్ కాన్సెప్ట్లో దీన్ని ఎలా చెప్పారు అన్నది చూద్దాం. అన్నిటికన్నా ముఖ్యంగా దీన్ని ఏంటంటే ఎనీమియాకి దీన్ని the best ఫ్రూట్గా వాళ్ళు వర్ణించడం జరిగిందనమాట. దీంట్లో చాలా పుష్కలంగా మనకి ఐరన్, తర్వాత బ్లడ్ని ఫామ్ చేసే కొన్ని వండర్ఫుల్ గుణాలు దీనిలో ఉన్నందువల్ల దీన్ని ఏం చేస్తుంటారంటే యూజువల్గా అనీమియా ఎవరికైతే ఉంటుందో వాళ్ళలో బాగా యూజ్ చేస్తారనమాట. ముఖ్యంగా చెప్పాలి అంటే కనుక యునాని వైద్యపరంగా చెప్పాలి అంటే కనుక అఖ్లాత్ అన్నది ఏదైతే మేము చెప్తూ ఉంటామో, అఖ్లాత్ అంటే ఏంటంటే ఫోర్ హ్యూమర్స్ బాడీలో మెయిన్గా ముఖ్యంగా ఉంటాయి. వీటి యొక్క క్వాలిటీలో కానీ క్వాంటిటీలో కానీ డిఫరెన్సెస్ వస్తే కనుక డిసీజెస్ వస్తాయి అన్నది యునాని కాన్సెప్ట్. సో అఖ్లాత్లోని ఈ ఈ ఫోర్ హ్యూమర్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని ఖూన్, బల్గం, సఫ్రా, సౌదా అంటారు. దీనిలో మెయింటైన్ చేయడానికి ఉపయోగపడే పండ్లల్లో ఈ తూత్సియా కూడా ఒకటి వస్తుందన్నమాట. సో అట్లా అందుకని ఎవరికైతే ముఖ్యంగా అనిమిక్ కండిషన్ ఉంటుందో, ఇది సీజనల్ ఫ్రూట్ కాబట్టి అలాంటి వారు మాటి మాటికి కొంతమందికి బ్లడ్ లెవెల్స్ అన్నవి హెచ్బి పర్సెంట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడాను, తర్వాత స్ప్లీన్కి సంబంధించిన వ్యాధులతో బాధపడి దానివల్ల ఎవరికైతే బ్లడ్ తగ్గిపోవడమో లేదంటే కనుక దానివల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారో, కొంతమందికి డ్యూరింగ్ స్ప్లీనోమెగాలీలో బ్లడ్ అనేది హెచ్బి పర్సెంట్ ఎక్కువ కూడా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు కూడాను దాన్ని నియంత్రణలో పెట్టడానికి ఈ ఫ్రూట్ జ్యూస్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది. అలాగే నెక్స్ట్ చెప్పాలి అంటే కనుక యాంటీ హైపర్ గ్లైసిమిక్. ఇది యాంటీ హైపర్ గ్లైసిమిక్ కండిషన్ని కంట్రోల్ చేయడం వల్ల డయాబెటీస్ మెలైటిస్లో చాలా చక్కని ఫ్రూట్ ఇది. ఎవరికైతే డయాబెటీస్ ఉంటుందో వాళ్ళు రోజు వన్ చిన్న బౌల్లో ఒక కప్ ఆఫ్ తూత్సియా కనుక తీసుకుంటే కనుక, మల్బెరీస్ తీసుకుంటే కనుక వాళ్ళ డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుంది. అండ్ మల్బెరీస్ కూడా తీసుకోవచ్చు, లేదంటే దాన్ని జ్యూస్ ఫామ్లో కూడా తీసుకోవచ్చు, లేదంటే కనుక సాలడ్స్లో కూడా వేసుకోవచ్చు, రకరకాలుగా యూస్ చేసుకోవచ్చు దాన్ని. సో డయాబెటిక్ పేషెంట్స్ మర్చిపోకుండా ఖచ్చితంగా ఈ ఫ్రూట్ని మీ డైట్లో భాగం చేసుకోండి. తర్వాత హైపర్ టెన్షన్ అంటే ఎవరికైతే హైబీపీ ఉంటుందో అలాంటి వాళ్ళు కూడా ఈ ఫ్రూట్ కనుక రెగ్యులర్గా తీసుకున్నట్టయితే కనుక వాళ్ళ బ్లడ్ ప్రెషర్ని ఇది కంట్రోల్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే కనుక ఎవరైతే ఎల్డర్లీ పీపుల్ ఉంటారో, అంటే బాగా వయోవృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి స్వతహాగా వారి యొక్క ఏజ్ని బట్టి కూడాను కొంతమందికి హైపర్ టెన్షన్ రావడం జరుగుతూ ఉంటుంది. సో అలా ఎవరికైతే వృద్ధాప్యం మూలంగా బీపీ రైజ్డ్గా ఉంటుందో అలాంటి వాళ్ళకి ఈ ఈ ఫ్రూట్ జ్యూస్ అన్నది కానీ ఈ ఫ్రూట్స్ అన్నది కానీ చాలా చక్కగా హెల్ప్ అవుతాయి. ఎవరికైతే ముందర స్పేస్ ఉంటుందో, తోటలు ఉంటాయో, ఏమైనా ఇవి ఉంటాయో ఖచ్చితంగా ఓ పది మొక్కలు ఈ తూత్సియా మొక్కలు పెంచుకోండి. పెంచుకొని ఆ ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా అనుభవించండి. హైపర్ లిపిడేమియా అయితే ఈ హైపర్ లిపిడేమియా ఏదైతే కండిషన్ ఉందో దానికి కూడా ఏంటంటే ఇది చాలా చక్కగా హెల్ప్ అవుతుంటుంది ఆ కండిషన్లో కూడాను. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ ఫ్రూట్స్ని కనుక తీసుకున్నట్టయితే కనుక ముఖ్యంగా it avoids artery hardening. యూజువల్గా మనం వృద్ధాప్యంలో కనుక చూసినట్టయితే కనుక ఏవైతే వాళ్ళ బ్లడ్ వెజల్ ఉంటుందో, అంటే ఇందులో బ్లడ్ ఫ్లో అవుతూ ఉంటుంది, ఈ వెజల్ యొక్క ఏదైతే దాని స్ట్రోమా కానీ దాని యొక్క స్ట్రక్చర్ ఉందో అది స్వతహాగా హార్డ్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఈ హార్డనింగ్ ఏదైతే ఉందో అది ఏజ్ పరంగా వచ్చే హార్డనింగ్ ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ చేయడంలో చాలా మంచి పాత్ర వహిస్తుంది ఈ ఫ్రూట్ జ్యూస్ కానీ ఫ్రూట్స్ కానీ. సో అందుకని వృద్ధాప్యంలో ఎవరైతే ఉంటారో, వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడాను చాలా చక్కగా వాళ్ళ వాళ్ళ ఏజింగ్ ప్రాసెస్ని స్లో చేయాలన్నా దాన్ని ఫాస్ట్గా మనము ఇంకా ఏజింగ్ ప్రాసెస్ అన్నది పెరగకుండా కాస్త కంట్రోల్లో ఉండాలి అని అంటే కూడాను దానికి కూడా ఈ fruit one of the fruit అలాంటి ఫ్రూట్స్లలో ఇది కూడా ఒకటి అనమాట. సో అలా హైపర్ లిపిడేమియా అన్నది చాలా బాగా హెల్ప్ అవుతుంది మనకి. అంతేకాకుండా ఇలా ఆర్టరీస్ మీద హార్ట్ మీద హెల్ప్ చేయడం వల్ల coronary artery disease heart diseases ఎవరికైతే ఉంటాయో, అంటే గుండెలో కొరోనరీ ఆర్టరీస్ ఏవైతే చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తాయో అలాంటి ఆర్టరీస్ కూడాను, కొరోనరీ ఆర్టరీస్ కూడాను బలం తీసుకురావడంలో ఈ తూత్సియా అంత వండర్ఫుల్ ఇంకోటి లేనే లేదు. సో అందుకని ఎవరికైతే గుండె జబ్బులు ఉంటాయో, ముఖ్యంగా ఆర్టరీ డిసీజెస్ వాళ్ళు ఉంటారో వాళ్ళు ప్రత్యేకించి ఈ తూత్సియా అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఇది యాంటీ ఒబెసిటీ, తొందరగా వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళు తీసుకోవాల్సిన ఫ్రూట్స్లో ఇది ఖచ్చితంగా ఉండాలి వాళ్ళకి. ఇది కనుక తీసుకున్నట్టయితే కనుక దానిలో స్వతహాగా యాంటీ హైపర్ లిపిడెమిక్ యాక్షన్ ఏదైతే ఉందో దానివల్ల ఒకటి ఫ్యాట్ తగ్గుతూ ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే ఫ్యాట్ మెటబాలిజంని లోపల కరెక్ట్ చే చేసే ఒక వండర్ఫుల్, అంటే లివర్ని ఇస్లాహ్ చేయడం వల్ల ఏమవుతుందంటే జిగర్ని ఇస్లాహ్ చేయడం వల్ల ఈ యాంటీ ఒబెసిటీగా కూడా ఇది వర్క్ అవుతుందన్నమాట. సో ఇంత చక్కటి సద్గుణాలున్న ఈ పండుని తప్పకుండా డైలీ తీసుకోండి, తీసుకొని ఆరోగ్యంగా ఉండండి. మన నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా మళ్ళీ కంటిన్యూషన్ చేద్దాము. Thank you so much.